Hello everyone, welcome to Arun Geeks Telugu channel. ఈరోజు మనం ఈ వీడియోలో క్రైస్తవులు పలకకూడని ఒక ఏడు పదాలని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఇప్పటి వరకు అరుణ్ గీక్స్ తెలుగు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చాలా వాల్యుబుల్ విషయాలని ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. క్రైస్తవులు తమ జీవితంలో ఎప్పటికీ అనకూడని, మాట్లాడకూడని, పలకకూడని ఏడు విషయాలని ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నాను. అందులో మొట్టమొదటిది, నేను దురదృష్టవంతుణ్ణి. నేను దురదృష్టవంతుణ్ణి అని ఎట్టి పరిస్థితిలో ఏ క్రైస్తవుడు కూడా అనకూడదు. ఎందుకంటే క్రైస్తవుడు అదృష్టం వలననో దురదృష్టం వలననో బ్రతకడం లేదు, కానీ దేవుని యొక్క కృప వలన, దేవుని యొక్క ఆశీర్వాదం వలన మాత్రమే బ్రతుకుతున్నారు. ఫిలిప్పీలకు రాసిన మొదటి అధ్యాయము మూడో వచనంలో మనకు చెబుతున్న విషయం, దేవుడు పరలోకమందుంచిన ప్రతి ఆశీర్వాదాన్ని ప్రతి మనిషికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఎట్టి పరిస్థితిలో నేను దురదృష్టవంతుడిని అని మీరు ఎప్పుడూ అనుకోకూడదు. ఎందుకంటే మీ జీవితం కంప్లీట్గా దేవుని యొక్క బ్లెస్సింగ్స్ పైన ఆధారపడి ఉంది. కాబట్టి ఆయన ఆశీర్వాదాల కోసం మీరు ఆరాధించండి, నమ్మకంతో పనిచేయండి. మీరు చేసే ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు. ఇక రెండవ విషయం, నేనెప్పటికీ వారిని క్షమించను, నేనెప్పటికీ వారి పట్ల క్షమాపణ చూపించను అనే పదం మనం వాడకూడదు. క్షమించడం అనేది అది మనకు ఆప్షనల్ కాదు, క్షమించడం అనేది ఒక ఆజ్ఞ. మనకింకా అర్హత రాకముందే మన పాపాలన్నింటినీ క్షమించి వేసిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం మనకు గుర్తు చేస్తున్నది ఏంటి అంటే, మనం ఇతరుల యొక్క తప్పులను క్షమిస్తే భగవంతుడు మన తప్పులను క్షమిస్తాడు. కాబట్టి క్షమాపణ అనేది ఒక ఆప్షనల్ కాదు, అది ఒక ఆజ్ఞ. మనము ఇతరులను క్షమించే గుణం కలిగి ఉన్నట్లయితే మన పట్ల దేవుడు క్షమాపణ గుణం కలిగి ఉంటాడు. కాబట్టి రెండవ పదం నేను వారిని ఎప్పటికీ క్షమించను అనే పదాన్ని ఎప్పుడు కూడా క్రైస్తవులు ఉపయోగించకూడదు. మూడవ పదం, నాకెవరి సహాయం అవసరం లేదు. దేవదేవుడు మనిషిని ఒంటరిగా జీవించడానికి తయారు చేయలేదు. కాబట్టి ప్రతి విషయంలో మిమ్మల్ని మీరు ఎలోన్గా ఉండడానికి నిర్ణయం తీసుకోకండి. కాబట్టి మిమ్మల్ని మీరు ప్రతి విషయంలో ఐసోలేషన్ చేసుకోకండి. సామెతల గ్రంథం ఇరవై ఏడో అధ్యాయం పదిహేడవ వచనంలో గుర్తు చేస్తున్న విషయం ఏమిటి? ఒక ఇనుము ఇంకొక ఇనుమును ఎలాగైతే ఒక షార్ప్గా చేస్తుందో, ఒక మనిషి యొక్క స్నేహం ఇంకో మనిషిని షార్ప్గా తయారు చేస్తుంది, అంటే తెలివిగా తయారు చేస్తుంది. ఒకరికొకరు ఆలోచన కలిగి ఉండి ఆలోచనలు షేర్ చేసుకుంటూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో సహోదర ప్రేమ కలిగి మీరు ముందుకు వెళ్తే మీరు చేసే వ్యాపారంలో కానీ మీరు చేసే ప్రతి పనిలో కానీ విజయాన్ని సాధిస్తారు. కుటుంబం, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, తల్లిదండ్రులు వీరందరితో మీరు కలిసి ఉంటేనే మీ యొక్క జీవితానికి కావలసినటువంటి సహాయం అందుతుంది అని బైబిల్ చెప్తుంది. కాబట్టి మీరు ఒంటరిగా సృష్టించబడలేదు.
నాకెవరి సహాయం అక్కర్లేదు అనే పదాన్ని మీరు ఎప్పుడూ ఉపయోగించకూడదు. దేవుని యొక్క దయ, మనుషుల యొక్క దయ మన పట్ల ఉంటే మనం ఈ లోకంలో విజయాన్ని సాధించగలుగుతాం. నాలుగవ పదం, దేవుడు నాకు సహాయం చేయట్లేదు. ఖచ్చితంగా ఈ పదాన్ని దేవుని వ్యతిరేకులు మాత్రమే అంటారు. మీలో ఉన్నటువంటి బ్లాక్ ఎనర్జీ, మీలో ఉన్నటువంటి నెగిటివ్ సోల్ ఈ మాటలను మీతో అనిపిస్తుంది. కానీ దేవుడు ఎప్పుడు మీ చేయి వదిలిపెట్టడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదవ వచనం గుర్తు చేస్తున్న విషయం ఏమిటి? నీ అవసరాలన్నిటినీ భగవంతుడు తన దగ్గరున్న ఐశ్వర్యం అంతటితో తీర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన ఎప్పుడూ నీ చేతిని వదిలిపెట్టలేదు. కాబట్టి ఆయన దగ్గర నుండి నాకు సహాయం రావట్లేదు అని నీవు ఎట్టి పరిస్థితుల్లో అనుకోకూడదు. తన సంపద అంతా కూడా నీకోసమే క్రియేట్ చేయబడి ఉంది. కాబట్టి ఆయన ఎప్పుడు నీ చేయి వదిలిపెట్టకుండా దేవుడిచ్చే ఆశీర్వాదాలకు అవధులు లేవు. కాబట్టి ఆశీర్వాదాలు పొందుకోవడానికి నీవు అర్హత సాధించాలి. నీవు ఎప్పుడూ ఒక నమ్మకం కలిగి ఉండాలి, ఆయన నేడు, రేపు, ఆ తర్వాత ఎల్లప్పుడూ నిన్ను కాపాడడానికి సిద్ధంగా ఉన్నాడని. కాబట్టి సహాయం రావట్లేదని కాదు, ఆ సహాయానికి అర్హత పొందట్లేదని ఆలోచన చేయి. దేవుని సహాయం ఎల్లప్పుడూ నీతోనే ఉంటుంది. ఐదవ పదం, నేను ఎప్పటికీ మారను, నేను మొండివాడని. దేవుడికి అసాధ్యమైనదంటూ ఏది లేదు. ఆయన తలుచుకుంటే, ఆయన అనుకుంటే ప్రతిదీ కూడా సాధ్యం చేయగలడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనం చెప్తున్న విషయం ఏమిటి? అపోస్తులైన పౌలు తాను సౌలుగా ఉన్నప్పుడు ఏ సంఘాన్నైతే ఇబ్బంది పెట్టాడో, ఎవరినైతే కష్టాలకు గురి చేశాడో, తాను మారిన తర్వాత అదే సంఘం గురించి ప్రార్థన చేయడం, కృతజ్ఞత చెప్పడం మొదలు పెడుతున్నాడు. అంటే దేవదేవుని యొక్క ధన సంపదలు నీ జీవితంలోకి రావాలి అంటే పరిస్థితిని బట్టి నువ్వు తప్పకుండా మారాలి. ఆ మార్పు నీ జీవితంలో ఒక గొప్ప ఆశీర్వాదాన్ని తీసుకొస్తుంది. కాబట్టి నేనింతే, నేను మొండివాడిని, నేను మారను అనే ధోరణి ఎప్పుడూ మీరు ఇలాంటి పదాలని మాట్లాడకూడదు. మార్పు చెందడానికి సిద్ధంగా ఉండండి. దేవుని యొక్క ఆశీర్వాదాలని సమృద్ధిగా మీ జీవితంలోనికి ఆహ్వానించండి. ఇక ఆరవ పదం, దేవుడు నన్నెప్పటికీ అర్థం చేసుకోడు, ఈ కష్టాల్లో నుండి నన్నెవరు బయటపడేయలేరు. మీరు ఒక విషయం అర్థం చేసుకోవాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీద జీవించినంత కాలం నీవు అనుభవించిన, అనుభవించబోయే ప్రతి కష్టాన్ని ఆయన అనుభవించాడు. ఈ శరీరధారిగా ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్క ఎక్స్పీరియన్స్ని ఆయన చేశాడు. కాబట్టి నీ ఒక్కడివే ఈ కష్టాన్ని అనుభవించడం లేదు. నీవు అనుభవిస్తున్న కష్టంలో నీకు తోడుగా ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్నాడన్న విశ్వాసాన్ని నీవు కలిగి ఉండాలి. హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదిహేనవ వచనం మనకు గుర్తు చేస్తున్న విషయం అదే. మనం శోధించబడినట్టు ప్రతి విషయంలో ఆయన కూడా శోధించబడ్డాడు. కాబట్టి నీవు కష్టాల్లో ఉన్నప్పుడు నీవు ఒంటరిగా ఉన్నావని ఆలోచన చేయకు. నీతో పాటు నీ పక్కనే అడుగులు వేస్తూ ప్రభు అయిన యేసుక్రీస్తు నిన్ను నడిపిస్తున్నాడు. కాబట్టి నీవు అనుభవిస్తున్న శ్రమ, నీవు అనుభవిస్తున్న కష్టం ఆయనకు తెలుసు. అందులో నుండి నిన్ను ఎలా బయటికి తీసుకురావాలో ఆయనకు తెలుసు. కానీ అది కేవలం నీ విశ్వాసం ద్వారా మాత్రమే అందులో నుండి నీవు బయటికి రాబడతావు. కాబట్టి ఎట్టి పరిస్థితిలో నాకు దేవుని దగ్గర నుండి సహాయం రావట్లేదు అనే పదాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించకూడదు.
ఇక ఏడవ మాట, నా ప్రార్థనకి జవాబు ఆలస్యం అవుతుంది. రెండవ కొరింథీ ఐదో అధ్యాయం పదిహేడవ వచనం చెప్తుంది, మనం ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఒక కొత్త సృష్టిగా సృష్టించబడ్డాం. మీ ప్రార్థన ఆలస్యం అవ్వట్లేదు, అది ఒక ప్రాసెస్లో ఉంది. ఆ ప్రాసెస్లో మీరు ఓపికతో కలిగి ఉంటే ఖచ్చితమైన విజయాన్ని మీరు చూస్తారు. కాబట్టి మీ ప్రార్థనకి జవాబు రావట్లేదు అని ఎట్టి పరిస్థితుల్లో మీరు నిరాశ చెందకూడదు. నీవు భయపడాల్సిన పని లేదు. దేవుని యొక్క ఆశీర్వాదం, దయ నీ చుట్టూ ఎప్పుడూ నిన్ను కాపాడడానికి సిద్ధంగా ఉంది. ఒక విషయం మనం అర్థం చేసుకోవాలి, మనం మాట్లాడే మాటలు, మనం ఉపయోగించే పదాలే మన యొక్క రియాలిటీలో మన ముందుకు వస్తాయి. ఇప్పుడు నీవున్న పరిస్థితి నీవు ఉపయోగించిన పదాల వల్లనే ఉంది అనేది అర్థం చేసుకోవాలి. మీ అందరూ ఒక విషయం అర్థం చేసుకోవాలి, దేవుని దూతలు మీ చుట్టూ ఉన్నారు మీ ఆజ్ఞని పాటించడానికి. నీ నోటి నుండి ఏ పదాలైతే వస్తున్నాయో ఆ పదాలని తూచా తప్పకుండా పాటించడానికి వారు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి నీ మాటలే నీ భవిష్యత్తు. నీ ఉపయోగించే పదాలే నీ యొక్క కుటుంబ పరిస్థితిని, నీ యొక్క ఆర్థిక పరిస్థితిని, నీ యొక్క సక్సెస్ని నిర్ణయించబోతున్నాయి. కాబట్టి మీరు ఉపయోగించే పదాలని జాగ్రత్తగా మాట్లాడండి, జాగ్రత్తగా ఉపయోగించండి. ఈ రోజు నుండే నీ జీవితంలో సమృద్ధి అయిన పదాలను ఉపయోగించడం నేర్చుకో. దేవదూతలు నీ కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. నీ యొక్క ప్రతి అవసరాన్ని దేవుడు ఇప్పుడే తీరుస్తున్నాడని నీవు విశ్వసించి డిక్లేర్ చేస్తే దేవదూతలు నిన్ను ఆ సమస్య నుండి బయటపడేయడానికి కలిసికట్టుగా నీ కోసం పనిచేస్తాయి. ఎందుకంటే ఆ దేవుడు తన రూపంలో నిన్ను సృష్టించాడు. నీవు ఫలించి అభివృద్ధి చెందడమే ఆయనకు కావలసిన ముఖ్యమైన విషయం. Thank you very much. Thank you for watching. ఇలాంటి ఒక అద్భుతమైన విషయాలని మరెన్నో తెలుసుకోవడానికి అరుణ్ గీక్స్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని మీకు తెలిసిన మిత్రులందరికీ షేర్ చేయండి. Thank you very much. Thank you for watching. నేను మీ అరుణ్.